ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి చాలా పవిత్రమైనది. అలాగే కార్తీక మాసంలో పూజలు చేసే వాళ్ళు ఈ ద్వాదశి రోజు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన ద్వాదశి రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి రోజు తులసి వివాహం జరిగింది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్న రోజునే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే పూజలు చేస్తారో వారి కుటుంబానికి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్ర నుండి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి భూలోకానికి వస్తాడు. కాబట్టి ఈ పవిత్రమైన ద్వాదశి రోజు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకు అలాగే మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు దంపతులిద్దరూ భూమిపైన తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ శ్రీ మహావిష్ణువు సంతోషపడి భక్తులు కోరిన కోరికలను సులభంగా నెరవేరుస్తాడు. కాబట్టి పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారికి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అలాగే జీవితాంతం అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో తులసి కోట ముందు దీపారాధన చేయాలి. ఈ ద్వాదశి రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ద్వాదశి రోజు తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడపలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి ఈ ద్వాదశి రోజు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ద్వాదశి రోజున దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి.
అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలు తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ గదిలో తులసి దళాలు పెట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి రోజున మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి దళాలను పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన అరటి పండ్లను కానీ బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు వరిస్తాయి. చివరిగా హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి ఉదయం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉల్లిపాయ వెల్లుల్లిని తినకుండా ఉండాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చెయ్యాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి తొమ్మిది వత్తులతో తులసి కోట ముందు దీపం వెలిగించాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోట ముందు తొమ్మిది వత్తుల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు వరిస్తాయి. అలాగే ద్వాదశి రోజు తులసి మొక్కను ముట్టుకొని తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. అలాగే ఈ ద్వాదశి రోజున మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి. స్త్రీలు ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. సహజంగా అందరూ నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తుంటాము. అయితే ఈ ద్వాదశి రోజు పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని, సకల సంపదలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ ఇల్లు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఉంటుంది. అలాగే విశేషమైన పుణ్యఫలాలు, మాంగళ్య వృద్ధి, సర్వ శుభాలు కలుగుతాయని, పూర్వజన్మ పాపాలు నివారించబడతాయని నమ్మకం. సంవత్సరంలో ఏ రోజైనా సరే దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈ రోజున దీపారాధన చేయడం వల్ల ఆ దోషం పరిహారం అవుతుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున పేదలకు పెరుగన్నం దానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది.
అలాగే అప్పుల సమస్యలు తొలగిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ ద్వాదశి రోజున విష్ణు ఆలయాల్లో తులసి వివాహాన్ని జరిపిస్తారు. తులసి కొమ్మను వధువుగా అలంకరించి విష్ణు స్వరూపంగా భావించే ఉసిరి కొమ్మను తీసుకువచ్చి కళ్యాణం జరిపిస్తారు. కాబట్టి ఈ ద్వాదశి రోజున తులసి వివాహాన్ని చూసి ఆ అక్షింతలను తలపైన వేసుకుంటే దాంపత్య వివాహ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ ద్వాదశి రోజు సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు పక్కల దీపం వెలిగించి పూజ గది ముందు కూర్చొని కనకధార స్తోత్రం పఠిస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.